హాయ్ హలో అందరికీ, అందరూ ఎలా ఉన్నారు? నేను మీ Kanchana. Welcome back to our channel Kanchana Diaries. Thumbnail చూసి మీకు ఆల్మోస్ట్ అర్థమై ఉంటుంది, జషికాకి అక్షరాభ్యాసం చేసాము. జషికాకి థర్డ్ ఇయర్ రన్ అవుతుంది. థర్డ్ ఇయర్లోనే అక్షరాభ్యాసం చేసుకుంటే మంచిది అన్నారని చెప్పేసి ఈ టైంలో చేసేద్దామని ఫిక్స్ అయిపోయాము. అందుకోసం అని చెప్పేసి నార్మల్గా జంగారెడ్డిగూడెంలో మా చిన్నత్తయ్య చిన్నమావయ్య వాళ్ళు ఉంటారు. అక్కడికి ఇంకా అందరం కూడాను ఫ్యామిలీ మొత్తం కూడాను టూర్ ప్లాన్ వేసుకున్నాం. అక్కడ ఇంకా అందరం వెళ్ళాం కదా, థర్డ్ ఇయర్ కూడా రన్ అవుతుంది, మంచి రోజులా కాదా అని చెప్పేసి కనుక్కొని మంచి రోజు మంచి ముహూర్తం కనుక్కొని దగ్గరలోన సరస్వతీదేవి ఆలయం ఉందండి మా అత్తయ్య వాళ్ళకి ఇంటికి దగ్గరలోనే. అక్కడే సరస్వతీదేవి ఆలయం, అయ్యప్ప స్వామి ఆలయం రెండు కూడా ఉంటాయి. ఆ పంతులు గారేమో సెవెన్ అయ్యేసరికి వచ్చి పూజ స్టార్ట్ చేయాలని చెప్పారు. దానికోసం అని చెప్పేసి మూడు గంటలకే లేచి అందరమీ రెడీ అయ్యి స్టార్ట్ అయ్యేసరికి టెంపుల్కి వెళ్ళడం స్టార్ట్ అయ్యేటప్పటికి సిక్స్ థర్టీ అయిపోయింది ఆల్మోస్ట్. సెవెన్ కల్లా పూజ స్టార్ట్ చేశారు. జషుక కూడా ఎర్లీ మార్నింగే లేచినా కూడా చాలా యాక్టివ్గా సపోర్ట్ చేసిందండి. చాలా హడావిడి కూడా చేసింది పొద్దున్న లేచి నుంచి కూడాను. మేము పూజ చేస్తుంటే మధ్యలో అడ్డుపడడం, వాళ్ళ నాన్నని చేపట్టుకొని జషికతో రాపించమని చెప్పారు. కానీ నువ్వు చేపట్టుకోవద్దు నాన్న, నేనే రాస్తానని చెప్పేసి నేనే రాస్తా అని చెప్పేసి వాళ్ళ నాన్న అస్సలు చేయి పట్టుకొని ఇవ్వట్లేదండి. కానీ వాళ్ళ నాన్న గట్టిగా పట్టుకొని మరీ రాస్తున్నారనమాట. అయినా కూడా నెట్టేస్తుంది. జషుకాకి సంబంధించిన ప్రతి ఒక్క ఈవెంట్ కూడాను ఫ్యామిలీ మధ్యలోనే జరుపుకున్నామండి ఇంతవరకు కూడా. అలానే అనుకోకుండా అందరమీ కూడాను ప్లాన్ చేసుకున్నాం ముందే మా చిన్నత్తయ్య వాళ్ళ ఊరు వెళ్దామని చెప్పేసి. అంటే రాజమండ్రి దగ్గర జంగారెడ్డిగూడెం, అక్కడికి ముందే ప్లాన్ చేసుకోవడం వలన జషికకు కూడా మంచి రోజు ముహూర్తం అన్నీ పడ్డాయి అక్ష అక్షరాభ్యాసంకి. సో అక్కడే ఇంకా అక్షరాభ్యాసం చేసుకున్నాము. వీళ్ళ అత్తలు, మామయ్య, బాబాయిలు, చిన్నాని, తాతయ్య, వీళ్ళ ఫ్రెండ్ యోక్షి, ఇంకా అందరూ ఉన్నారు. చాలా వరకు మిస్ అయిపోయారు అందరూను. కానీ ఉన్న వాళ్ళతో అయితే హ్యాపీగా చేసుకున్నాము. చాలా హ్యాపీగా జరిగిపోయింది అక్షరాభ్యాసం.
ఇవండి మా పాప చిట్టి తల్లి అక్షరాభ్యాసం ముచ్చట్లు. మా ఛానల్ని సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, లైక్ చేయండి, కానీ సపోర్ట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోని వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.